డిస్కస్ చేస్తూ వస్తాను. ఓకే, ఇప్పుడు ఒక కంపెనీ క్రియేషన్ చేసాము. ఆ కంపెనీకి పాస్వర్డ్ ఎలా సెట్ చేయాలి? 2 టైప్స్ ఆఫ్ పాస్వర్డ్స్ ఉంటాయి మనకి. ఓకే, టాలీ వాల్ట్ పాస్వర్డ్ ఉంటుంది, సెక్యూరిటీ కంట్రోల్ యూజర్ పాస్వర్డ్ కూడా ఉంటుంది. ఓకే, ఇప్పుడు టాలీ వాల్ట్కు డిఫరెన్స్ ఏంటి, కంట్రోల్ యూజర్ పాస్వర్డ్ డిఫరెన్స్ ఏంటి సార్ అనేది మీకు డౌట్ వస్తుంది. అంటే టాలీ వాల్ట్ పాస్వర్డ్ సెట్ చేయడం వల్ల మన కంటికి కంపెనీ పేరు కనిపించదు. ఈరోజు కంపెనీ క్రియేట్ చేసావు, టాలీ వాల్ట్ పాస్వర్డ్ దానికి సెట్ చేసావు, ఈరోజు వర్క్ అంతా చేసుకుని వెళ్ళిపోయావు. రేపు వచ్చి ఓపెన్ చేస్తావు కంపెనీ, అది కంపెనీ బయటికి కనిపించదు. రాజు ట్రేడర్స్ అనుకోండి, ఆ రాజు ట్రేడర్స్ అనేది బయటికి కనిపించదు. ఓకేనా? సో అక్కడ ఏం షో చేస్తుంది? స్టార్స్ చూపిస్తుంది, స్టార్స్ మాత్రమే. ఓకే, దాన్ని Tally vault password. Control user password అంటే మనకి కంపెనీ నేమ్ బయటికి కనబడుతుంది. నువ్వు ఈరోజు ఒక కంపెనీ క్రియేషన్ చేసావు, వర్క్ చేసుకుని వెళ్ళిపోయావు, రేపు వచ్చి ఓపెన్ చేస్తే సిస్టము బయటికి కనబడుతుంది కంపెనీ నేము. ఓకే, దానికి యూజర్ ఐడి పాస్వర్డ్ ఉంటుంది. ఓకే, బట్ టాలీ వాల్ట్ పాస్వర్డ్కి ఒకే ఒక పాస్వర్డ్ ఉంటుంది. అది ఎలా అనేది ఇప్పుడు చూపిస్తాను. మధ్య మధ్యలో మనం టెక్నికల్ పాయింట్స్ కూడా చెప్పుకుంటూ వస్తాం. ఓకే, వీటితో పాటు డన్. ఇప్పుడు నేను ఒక న్యూ కంపెనీ క్రియేషన్ చేస్తున్నాను. Create company. ఇక్కడ వచ్చేసి బాలాజీ ట్రేడర్స్, ఆంధ్రప్రదేశ్. ఇక్కడ చూడండి, security set Tally vault password to encrypt company data, ఈ ఆప్షన్ ఎస్ పెడుతున్నాను, ఎంటర్. ఇక్కడ చూడండి, టాలీ వాల్ట్ పాస్వర్డ్ 123 అని ఇచ్చాను. నెక్స్ట్ వన్ మళ్ళీ 123 కన్ఫర్మ్ చేసుకుని అడుగుతుంది. If you forget your Tally vault password, you will permanently lose access to your company data. ఈ పాస్వర్డ్ ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అకౌంట్స్ నేను మాత్రమే మెయింటైన్ చేయాలి, నా కంపెనీకి సంబంధించి ఎవరు చూడకూడదు అనుకున్నప్పుడు నువ్వు పాస్వర్డ్ సెట్ చేసుకో. లేదు నేను లేకపోయినా వేరే వాళ్ళైనా ఆపరేట్ చేస్తారు నా కంపెనీది అనుకున్నప్పుడు పాస్వర్డ్స్ ఏం అవసరం లేదు. ఓకే, సో అది వన్స్ ఇది పాస్వర్డ్ మర్చిపోయారంటే డేటా రాదు, జాగ్రత్త పడాలి. నెక్స్ట్ వన్ ఏముంది ఇక్కడ, control user access to company data, అది తర్వాత చెప్తాను. ఇది ఫస్ట్ సేవ్ చేస్తున్నాను. సో ఇంతకుముందు మనకి కంపెనీ క్రియేషన్ చేస్తానే డైరెక్ట్గా F11కి వెళ్ళేది. ఇప్పుడు ఈ పాస్వర్డ్ ఇచ్చారంటే ఇది డైరెక్ట్గా F11కి వెళ్ళదు, మధ్యలో పాస్వర్డ్ అడుగుతుంది. ఆ పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత F11కి వెళ్తుంది. వచ్చిందా పాస్వర్డ్? ముందు ఇలా వచ్చేదా? డైరెక్ట్గా F11 open అయ్యేది. ఇప్పుడు చూడండి 1 2 3, ఇది ఇస్తేనే F11కి వస్తుంది, లేకపోతే రాదు. ఇది టాలీ వాల్ట్ పాస్వర్డ్ ఉన్న ప్రత్యేకత. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇవన్నీ నో ఫస్ట్ చేసి పెట్టి రిమైనింగ్ నో ఇచ్చేస్తున్నాను, సేవ్ చేస్తున్నాను.
Accept or no, save. Okay, ఈరోజు అంతా వర్క్ చేసుకున్నానండి, వర్క్ చేసుకున్నాను, ఇంటికి వెళ్ళిపోయాను క్లోజ్ చేసి. మళ్ళీ రేపు వచ్చి కంపెనీ ఓపెన్ చేస్తున్నా. ఇక్కడ ఏడైనా ఉందా బాలాజీ అని ఉందా? ఇక్కడ బయట కనబడుతుందా బాలాజీ ట్రేడర్స్ అనేది?
No sir. No sir.
కనిపించింది. ఇక్కడ రెండు కంపెనీలు ఉన్నాయి, దీంట్లో ఏదని ఆల్రెడీ నేను నిన్నటి క్లాస్లో ఒకరికి ఎగ్జాంపుల్ చెప్పున్నాను, దాంట్లో ఇది ఒక కంపెనీ ఉంది. బట్ దీంట్లో ఇంకో రెండు స్టార్లే కనబడుతున్నాయి, దీంట్లో ఏ కంపెనీ అని నాది? ఓకే చూద్దాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న కంపెనీ క్రియేషన్ చేసి ఇంటికి వెళ్ళిపోయాను, ఈరోజు వచ్చి అదే కంపెనీలో ఎంట్రీస్ పాస్ చేయాలి. ఓకే, నా కంపెనీ ఏదనేది ఎట్లా తెలుసుకున్నా చూద్దాం. ఇప్పుడు 10012 ఉందిగా, దీన్ని ఓపెన్ చేస్తున్నా. 123 అని పాస్వర్డ్ ఇచ్చిన, ఎంటర్ ఇచ్చిన, వచ్చిందా? వచ్చిందంటే బాలాజీ ట్రేడర్స్ ఇది నా కంపెనీ. ఒకవేళ మీరు 10 కంపెనీ కోడ్లు ఉండి 10 కంపెనీలకు స్టార్లు ఉన్నాయనుకో, ఫలానా కంపెనీ అనేది మీకు తెలియనప్పుడు అక్కడ నెంబర్ ఉంది చూసారా, 10020, 10090 అని, ఆ నెంబర్ గుర్తుపెట్టుకుంటే ఇది ఫలానా బాలాజీ ట్రేడర్స్ అని గుర్తుంటుంది. ఓకే, బట్ ఈ పాస్వర్డ్ సెట్ చేసిన తర్వాత సో దీన్ని మనం ఆల్టర్ చేయొచ్చు, కానీ ఈ కంపెనీ ఈ పాస్వర్డ్ని రిమూవ్ చేయలేము. టాలీ వాల్ట్ పాస్వర్డ్ ఇది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఈ నెంబర్ గుర్తుపెట్టుకోవాలి మీరు. ఈ నెంబర్ గుర్తుంటే ఇది ఫలాని బాలాజీ ట్రేడర్స్ అని తెలుస్తుంది, లేదంటే తెలుసుకోలేరు ఒకవేళ టాలీ వాల్ట్ పాస్వర్డ్ ఇచ్చారంటే. ఓకేనా, అర్థమైందమ్మా? ఏమైనా డౌట్ ఉందా దీంట్లో?
అర్థమైంది సార్.
1-2 సార్లు చూడాలి, ప్రాక్టీస్ చేయాలి. ఒకసారికి రాదు. కొత్త సబ్జెక్ట్ నేర్చుకున్నప్పుడు ఒకసారి రావు. 1-2 సార్లు వీడియోను వాచ్ చేయాలి, నిదానంగా అర్థం చేసుకోవాలి, ప్రతిదీ రాసుకోవాలి, ఓపిక ఉంటే ప్రాక్టీస్ చేయాలి. వితౌట్ ప్రాక్టీస్, ప్రాక్టీస్ లేకుండా మీరు ఎంత చేసినా వేస్టే, ఏ సాఫ్ట్వేర్ అయినా కానీ. ప్రాక్టీస్ లేకుండా అసలు ఏమీ నేర్చుకోలేరు. వచ్చినట్టే ఉంటుంది కళ్ళకు, కానీ చేసేటప్పుడు రాదు, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు కంట్రోల్ యూజర్ పాస్వర్డ్ని ఎలా సెట్ చేయాలో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ట్రేడ్స్ కొత్త కంపెనీ చేశాను. ఇప్పుడు చూడండి, control user access to company data, yes. User name Tally, password 123, confirm password 123. So మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే టాలీ వాల్ట్ పాస్వర్డ్కి ఒకటే వచ్చింది, control user access to company కోడ్కి రెండు వచ్చింది. యూజర్ నేమ్ అడుగుతుంది, పాస్వర్డ్ రెండు అడుగుతున్నాయి, రెండు వస్తాయి అనమాట. మన ఈమెయిల్ ఐడి ఎట్లా ఇస్తామో ఈమెయిల్ ఐడి పాస్వర్డ్, అలా కంట్రోల్ యూజర్ యాక్సెస్కి యూజర్ నేమ్ పాస్వర్డ్ రెండు వస్తాయి.
ఇది చూసారా, డైరెక్ట్గా F11కి వెళ్ళలేదు, పాస్వర్డ్ అడుగుతుంది ఫస్ట్. టాలీ 123 చూసారా, డైరెక్ట్గా ఇప్పుడు ఓపెన్ అయిపోయింది. ఓకే, ఫస్ట్ ఆప్షన్ ఎస్ పెట్టండి, రిమైనింగ్ ఆప్షన్స్ నో పెట్టేసి సేవ్ చేస్తున్నాను. Accept or no, save. Okay, so Swarna traders ఇలా వచ్చేసిందా? ఓకే, ఈ రోజు అంతా వర్క్ చేసి వెళ్ళిపోయాను, క్లోజ్ చేస్తున్నాను సిస్టమ్. రేపు వచ్చి మళ్ళీ ఓపెన్ చేస్తాను కంపెనీ. నా కంపెనీ ఉందో లేదో చూడండి. ఇక్కడ స్వర్ణ ట్రేడర్స్ ఉందో లేదో గమనించండి. ఉందా ఇక్కడ లాస్ట్లో స్వర్ణ ట్రేడర్స్ అని?
ఉంది sir. Yes sir.
But control user పాస్వర్డ్కి కంపెనీ నేమ్ బయటికి కనపడుతుంది, టాలీ వాల్ట్ పాస్వర్డ్కి కంపెనీ నేమ్ బయటికి కనిపించదు, స్టార్స్ కనపడతాయి.
ఉంది sir.
ఇప్పుడు ఈ స్వర్ణ ట్రేడర్స్ ఓపెన్ చేస్తున్నా, పాస్వర్డ్ అడుగుతుందా? టాలీ 123 చూసారా, ఓపెన్ అయిపోయింది ఇలా.
Yes sir.
ఒకవేళ ఈ పాస్వర్డ్ నాకు అవసరం లేదండి, నేను పాస్వర్డ్ వద్దనుకుంటున్నాను, రిమూవ్ చేయాలనుకుంటున్నాను, అప్పుడు ఏం చేయాలి? లెఫ్ట్ సైడ్లో పైన కంపెనీ ఉంటుందండి, ఇక్కడ ఆల్టర్ లేకి వెళ్ళాలి. ఆల్టర్ లేకి వెళ్ళి ఇక్కడ కంట్రోల్ యూజర్ యాక్సెస్ ఉంది కదా, దీన్ని నో చేసేయాలి. నో చేసి నీ ఎగ్జిస్టింగ్ పాస్వర్డ్ ఉంది కదా 123, అది ఇచ్చేయాలి. అది ఇచ్చి సేవ్ చేశారంటే పాస్వర్డ్ ఉండదు, ఇంకా పాస్వర్డ్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇది క్లోజ్ చేసి ఆన్ చేస్తాను చూడండి, పాస్వర్డ్ ఉందో లేదో డైరెక్ట్గా ఓపెన్ అయితే తెలుస్తుంది. స్వర్ణ ట్రేడర్స్ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా, ఉందా పాస్వర్డ్? డైరెక్ట్గా ఓపెన్ అయిందా?
Yes sir.
ఇట్లా ఇవి మధ్య మధ్యలో టెక్నికల్ పాయింట్స్, సబ్జెక్ట్తో పాటు మధ్య మధ్యలో టెక్నికల్ పాయింట్స్ కూడా చెప్తూ వస్తాను. సబ్జెక్ట్తో పాటు టెక్నికల్ పాయింట్స్ కూడా వర్క్లో మీరు నేర్చుకోవాలి. రేపు ఎక్కడైనా జాబ్కి వెళ్ళినా ఎవరి దగ్గర తల వంచవలసిన అవసరం ఉండదు, అడుక్కోవాల్సిన అవసరం ఉండదు. అలా ఉంటుంది మన ట్రైనింగ్. వన్స్ ఒక స్టూడెంట్ మన దగ్గర జాయిన్ అయ్యాడంటే వాడు పూర్తిగా నేర్చుకోవాలి. రేపు వెళ్ళిన చోట ఇది నాకు తెలియదు అని వాళ్ళ ముందర మనం బ్లేమ్ అవ్వాల్సిన అవసరం లేదు. జాబ్ కాపాడుకోవడం కోసం వాళ్ళ దగ్గర మనము వంగి పనిచేయాల్సిన అవసరం లేదు. ఓకే, సో ముందుగా మనం వర్క్ అంతా నేర్చేసుకున్నాము అంటే ఎవరి దగ్గర మనము బెండ్ అయి ఉండాల్సిన అవసరం లేదు. సబ్జెక్ట్ ఉన్నప్పుడు అసలు బెండ్ కూడా అవసరం లేదు. కాబట్టి more practice, practice, practice. So automatically నువ్వేం చేస్తావు, నీ ఇంప్రూవ్ అనేది బాగా జరుగుతుంది. ఎప్పుడైతే ఎక్కువ ప్రాక్టీస్ చేస్తావో, ఏ subject not only Tally, SAP, Python ఏదైనా కావచ్చు అండి, ప్రాక్టీస్ ఎక్కువ చేశారంటే 100% సక్సెస్ అవుతారు జాబ్లో. Without practice you can't do anything, అంతే, మీరు ఏమీ చేయలేరు. సాఫ్ట్వేర్ నేర్చుకుంటున్నారంటే ప్రాక్టీస్, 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 ఆటోమేటిక్గా ఇంప్రూవ్మెంట్ పెరుగుతుంది. ఇంప్రూవ్మెంట్ అది గుర్తుపెట్టుకోవాలి. Okay, done, clear?
Yes sir.
ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయండి ఎవరికైనా?
సార్.
క్లియర్? చెప్పండి.
సార్, ఒకవేళ పాస్వర్డ్ మర్చిపోతే సార్?
ఇంతవరకు నేనేం చెప్పాను?
ఓకే సార్, సరిగ్గా వినలేదు సార్.
ఏదో సామెత ఉంది, రాత్రి అంతా రామాయణం విని పొద్దున వచ్చిన తర్వాత సీత ఏమవుతానంటే నేనేం చెప్పను. వీడియో చూడు ఒకసారి తెలుస్తుంది.
Okay sir.
Okay అమ్మా, గుడ్ నైట్.
సార్.
చెప్పండి చెప్పండి.
టెక్స్ట్ బుక్స్ ఇంకా రీచ్ అవ్వలేదు సార్.
వస్తాయండి, వస్తాయి. మీకు అది ట్రాక్ చేసుకోండి.
Okay sir.
Okay.